హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అసలు నేను చేసే మంచి పని ఖచ్చితంగా మీరు మెచ్చుకుంటారు. మెచ్చుకోకపోయినా కామెంట్ అయినా చేయండి. అయితే ఈరోజు ఏం చేస్తానంటే నెక్స్ట్ వీడియో స్టార్ట్ చూసేయండి మొత్తం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మా ఫ్రెండ్ నేను బయటకు వచ్చినాము. ఇట్లా మా ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్లో ఇది పప్పులాగు చెట్టు పడిపోయి ఉండదు. అంటే మా మిద్దె మీద ఉన్నింది చెట్టు, నేను పట్టించుకోవడం లేక నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మిద్దె ఎక్కి దిగక అది చచ్చిపోయింది. మా అత్త వచ్చేసి ఈ ఖాళీ ప్లేస్లో ఒక ఏరు తీసుకొచ్చి పూడ్చింది దానిది అంటూ ఇది బతికి అలాగా ఊపిరి పట్టుకుంది. దీన్ని ఇంకా తీర్చిదిద్దాలని ఈరోజు నిర్ణయించుకున్నా. ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాము, దీనికి ఊపిరి పోస్తున్నాము ఈరోజు. ఇది వీడియో లాస్ట్ వరకు ఇది ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. పొదుపు చేయడం ఎలాగో చెప్తాం ఈరోజు. దీన్ని కొంచెం పాది చేసి కట్టె పెట్టి కొంచెం ఎరువు అందు వేయాలి, వేస్తున్నాము.
దీన్ని భద్రంగా తెచ్చే ముందు ఇవన్నీ రాళ్ళన్నీ అడ్డం ఉన్నాయి. ఎంత మెత్తగా ఉంది కానీ అలా
మచ్చులే బా, ఏం ఆ బుద్ధి పెట్టింటే పెద్ద కట్టే దాని అమ్మడి అల్లకపోవు. ఏందని పెద్ద కొయ్యని పెట్టకూడదు.
సార్లే, నీ తాడు కడదాంలే ఆట. ఆ పైపు కడతా తాడు.
సరే సరే,
తాడు తీసుకొచ్చా ముందు పాది ఆ దాన్ని ఏమసార్లే అలాడుతుంది.
తాడు తెచ్చినండి ఇప్పుడు.
దూరం ఉంది ఏమని పోయినా అయింది. మెత్తగా ఉంది మట్టి, అందుకే బతికింది ఇది. ఎంత మెత్తగా ఉందా ఉండాలి చెట్లకు.
చూడండి బో.
నువ్వు నా చేతిలో పన్నావే, నిన్ను ఒక తీర్చిదిద్దుతాను అన్నమాట నిన్ను.
అంతే మరి.
ఇప్పుడు ఎంత బాగుందో
ఎందుకు ఎందుకు తీసుకోవాలి?
పెద్ద ఇట పాదిలాగా.
నీళ్ళు పోసినానా? చెట్టు బాగా కనొస్తుంది ఇది.
కోళ్ళు సిదకుండా నీడంగా ఏమన్నా వేయచ్చులే బీరకాయ చెట్లు అట.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఎస్ ఏ
చాలే, దీనికి ఏమన్నా తెచ్చాం, నీళ్ళు తెచ్చి వచ్చాం, తాడు తెచ్చా.
ఏం కాదులే. ఈ రాళ్ళు తీసుకొని చిన్నగా మళ్ళా పని లేనప్పుడు.
అడ్డం
ఈ దశ అవి రావులే మమ్మల్ని దాంతో ఏదంతా వెళ్ళేసుకునేలే. బీర చెట్టుకి ఎంతకాలమే సొర చెట్లు బీర చెట్లు. అది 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 తీగ బీరకాయ తీసుకురా, తీగ వంకాయ.
చూద్దాం ఆన్లైన్లో ఉన్నాయి.
అదేలే వాళ్ళ అయిపో అది వంకాయలే అయినది పెద్దది, అది నాగరాజు నాటిన చూడయి అప్పుడు అట్లాంటివి కావాల. అడగాల మీ చిన్న ఆమెని చెట్లు అవి అడగాల. నిన్న యాయి తెచ్చాను నేను దోలు కానీ కోసుకోపోతానులే. చిన్నాయమి చిన్నాయమి మూడు.
ఎందుకు ఆన్లైన్లో నాకు తెలిసినాక నేను పెడతాను. ఒక 100 రూపాయలు అయితే అన్నీ వచ్చాయి. ఒక కాయ కాసిన 100 రూపాయలు మిగిలినట్టే కదా.
ఏం పనికొచ్చు అనుకునే యాకు మనం యాకుని పంకిలే. అసలు మా మిద్దెని తల్లుకొని అప్పుడు నేను కోవిడ్ నుండి ఇంటికి వచ్చారు మిద్దెని తల్లిచ్చిన సొర చెట్టు ఇది.
సరిపోదా?
నచ్చులు పో.
మా మచ్చదే కాదులే. నేను ఏర్పాటు చేస్తే దారి కల్పించే మా చెట్టు బతికి పెద్దదవుతుంది. ఆకుల ఖర్చు కూడా మిగిలించబోతాను. కట్ట 10 రూపాయలు అవుతుంది.
అంతేలే
10 రూపాయలు ఆర్గానిక్ ఫుడ్.
అది
అదే ఇంకా కట్టాలి కదా, మూతలు కడితే ఇంకా పానం లేసి వస్తుంది దీనికి నీళ్ళు వచ్చే.
అది కటు.
తాడు తాడు పోయినా కానీ
అల్లుకుంటుందిలే.
బాగుపడుతుందా? పనితనం పనితనం. లైక్ చేయండి, పనితనానికి సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడు చేస్తాండే పనే, కాకపోతే ఈసారి సుదీర్ఘమైన విరామం వచ్చింది ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల. అంటే యాకంత కోసుకొని తింటాను ఇలాగ మనం.
మునగాకు.
ఎవరు ఈడే తీసేవాళ్ళు లేరు.
అదే అవారు కొమ్మలు ఉన్నాయేమి రేకుల మీద పోయి తీసుకుంటే.
తెద్దామ్మా, ఇప్పుడు బాగుంటుంది
బాగుంటుంది దానికేం.
మునగాకు. ఏ కాలం
రేపు బీగుదాం, ఏదో పనింది.
సరేలే, రేపు ఒక వీడియో వస్తుంది, ఇది పెడతా అయిపోద్దాం. డబ్బా నీళ్ళు తెచ్చండి, ఇన్ని ఉండాలి. చెయ్యాలి.
లేలే ఎనిమిది తింటే ఎంత బాగా కనొస్తుంది నాకు.
అబ్బా
శబాష్, కప్పుకోవచ్చు. మంచిగా చేసిందిరా దాన్ని.
ప్రాణం పోసేసినాం నీకు.
అది
నువ్వు బతికి పెద్ద ఆకులని వాళ్ళ రోజు పప్పు నీతోనే తినాలి.
<laughs> అంతేలే.
అది సంతోషపడతా ఉంటుంది తెలుసా, హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు మనం మాత్రం ఇక్కడ దీనికి ఏదన్నా అడ్డ పెడితే కోళ్ళు ఏమన్నా తింటాయా?
ఎట్లా మరి తాడిట్టేనా ఇది? ఏంది తెలే కంప మండ పెట్టాల. నా మాట నీ తీసేసి దాకా బస్సి
వేద్దాంలే.
ఇంకేమి పని ఏంటి మనం తొదలేక ఉండు ఇంకా బతికింది. సరే సరే.
బూడ్చుపో.
మరి ఎరువులు ఎత్తుకొని వచ్చా మీ పోయి.
నిన్నే
అది ఆడ వచ్చింది చూడు ఒకటి నడుము.
ఎందుకు నీ చాలు అది ఊరు కదా ఇసురేస్తే బతుకుతుంది.
సర్లే. సరే సరే ఓకే. సంతోషమే మా కానీ జిట్టు తగిలి మా కొంపకు.
నేను రోజు చెప్తానే ఏదన్నా పెట్టాలిలే కంపమండ ఏదన్నా.
కంప బండి వేస్తారు ఒక మండ కొట్టుకొచ్చి, లేకపోతే ఒకటి అడ్డ పెట్టి ఏందన్నా మండ మాదిరి ఉండేది అది.
అప్పుడు కళ్ళల్లో పడకుండా అనేది ఇప్పుడు కంట్లో పడుతుంది, తింటాయేమన్నది. పైకి పోయొచ్చా?
వాళ్ళు తింటాం.
అది వీడియో తెచ్చు.
పా వస్తావా మిద్ది మీదకి? రేకులు ఇలా స్లాపే లేదా? ఏమి వచ్చినావు? అదే దారం కట్టి అయిపోయలే.
జామకాయ కోసినాం.
మా సరిగా పడింది.
కింద పడింటే మట్టి ఎంత అందిలే.
నీకు పొద్దు అదే ఒక రకంగా పడుతుంది, ఇది ఎండ లేదు.
పడేదే మేల్లే. చాలే, మాత్రం ఎందుకు?
దాని ఎమ్మడి వస్తుంది ఇంకా. అటు ఉండాలి మీ.
మైతా చెప్తే ఇంక ఎన్ని చెట్లైనా బుడుతుంది. సర్లే.
ఇప్పుడే వచ్చాము మట్టి ఇది నాతమి ఏమన్నా పని ఉంది అంతేలే. నాకు ఒకటి ఉంటే దా. ఉండలే ఉండలే, లేదో ఇంకోటి ఉంది ఉంది. మళ్ళా నా ఆడి కిందికి రా. ఇప్పుడు తీసిన ఇక్కడ జాంకాయ పెరిగింది.
ఆఫ్ చేయకూడదు.